ప్రతినిధిగా మాట్లాడుతున్నారో, ఎవరి ప్రతినిధిగా ఇన్నాళ్ళు తప్పుడు ఇవి చేసుకుంటూ కేసు బిల్డ్ చేస్తూ ప్రయత్నం చేస్తూ వచ్చారు, అదంతా ఈరోజు బయటపడింది. ఇంకా అంతకంటే వేరే ఆధారం ఏం కావాలి? ఆమె దానికి మాట్లాడిన వాటిలో ఎలాంటి వాస్తవం లేదనడానికి, అవన్నీ chandrababu పలికించే చిలక పలుకులు అనడానికి ఇంతకంటే ఏం ఆధారం కావాలి? కాబట్టి దాని మీద పెద్ద మాట్లాడాల్సిందే నేను.
ఎందుకు వాళ్ళ చేతిలో ఆమె పావు కావాల్సి వచ్చిందని మీరు అనుకుంటున్నారు?
అది ఆమె సమాధానం చెప్పాలి. ఇప్పుడు 2-3 వాస్తవాలు ఉన్నాయి. ఆమె దాంట్లోనే ఇంకో పాయింట్ ఏదో ఉంది. తన తండ్రి ఎమ్మెల్సీగా ఓడిపోవడానికి కారణం ఏమిటి, దానికి వీళ్ళే కారణమని ఆమె ఈరోజు అంటే, ఆ రోజు 2017లో ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగినప్పుడు దాదాపు 160 పైగా ఓట్లు ఎక్కువ వైఎస్ఆర్సీపీకి ఉన్నాయి. వైఎస్ వివేకానందరెడ్డి గారు థంపింగ్ మెజారిటీతో గెలవడానికి కావాల్సినంత మెజారిటీ ఓట్లు పార్టీకి ఉన్నాయి. అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు తన చిన్నాన్నను దానికి పోటీ పెట్టారు, పోటీ దించారు. ఓడిపోయే సీటుకు chandrababu నాయుడు లాగా పెట్టలే, తన మా సీటు ఏదైందో దానికి తన చిన్నాన్నగారిని పెట్టారు. ఏ చిన్నాన్నగారిని? ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి చనిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు చనిపోగానే అటువైపు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయంగా అంతు చూడాలని పోటీకి దిగారు వివేకానంద రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి తల్లి గారి మీద, విజయమ్మ గారి మీద. ఆయనను దగ్గరికి తీసుకొని ఆయన అలాగే వచ్చి కలిసిపోయారు పార్టీలో. అన్నీ అంతకుముందు ఏమేం చేశారో అవన్నీ పొరపాటు అని గ్రహించారు, ఓపెన్గా చెప్పారు, వచ్చేశారు. అంతే ఇదిగా దగ్గరగా ఈయన తీసుకున్నారు. ఆయన అడగకుండానే ఆయన ఎమ్మెల్సీగా పోటీ పెట్టారు. ఆయన గెలిచి ఉండాలి సునాయాసంగా 160 ఓట్ల మెజారిటీతో, పైచిలుకు ఓట్ల మెజారిటీ. అలాంటి వ్యక్తి మీద పోటీ చేసింది టీడీపీ నుంచి ఎవరు? ఈరోజు ఎవరైతే వీళ్ళు thanks చెప్తున్నారో ఆ ముఠాకు చెందిన బీటెక్ రవి. అతను గెలిచి తన తండ్రి ఓడిపోయినందుకు కుట్ర అంటూ పన్నితే ఎవరు పన్నిండాలి? బీటెక్ రవి కానీ, లేకపోతే అప్పుడు మా దగ్గర నుంచి ఫిరాయించి అవతల ఉండి మంత్రిగా ఉన్న ఆదినారాయణ రెడ్డి కానీ చేసి ఉండాలి. వాళ్ళను సహజంగానే వాళ్ళకు అవకాశం ఎక్కువ ఉంది వివేకానంద రెడ్డి మీద ఏదన్నా ఇది ఉండడానికి. వివేకానంద రెడ్డి గారి కోపం ఉంటే వాళ్ళ మీద ఉంది. అందుకోసమే ఆయన ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో అవినాష్ రెడ్డి గారి తరఫున అవిశ్రాంతంగా ప్రచారం చేస్తున్నారు. ఓ పార్టీ సీనియర్ నాయకుడు ఎట్టున్నాడు అటు చేస్తున్నారు. అలాంటి వ్యక్తి మీద ఎవరైతే హత్య కారణమై ఉండడానికి అవకాశం ఉందో బీటెక్ రవి కానీ, ఆ పార్టీకి చెందిన ఎవరైతే ఓడించిన chandrababu కానీ వాళ్ళకు అవకాశం ఉందో, వాళ్ళు కాదు ఇంట్లో వాళ్ళే అని ఈమె సంవత్సరం తర్వాతనో ఎప్పుడో ప్లేట్ ఫిరాయించి వాళ్ళతోనే జట్టు కట్టి ఇన్నాళ్ళుగా యుద్ధం చేస్తూ ఈరోజు వాళ్ళకు thanks చెప్తూ ఓటు వేయొద్దని ఒక పొలిటికల్ నినాదం కూడా తీసుకోవడంలోనే ముందు నుంచి ఎలాగ కుట్రపూరితంగా జరుగుతూ వచ్చిందో అక్కడే అర్థమవుతుంది. రెండవది, కేసు ఆ రోజు మర్డర్ జరిగింది మార్చి 15 అనుకుంటా, నాకు గుర్తుంది. తరువాత మే 30 వరకు కూడా ఆ ప్రభుత్వమే ఉంది. ఆమె మాటల్లోనే ఉంది హత్య కేసు జనరల్గా వారం రోజుల్లో తేలిపోతుంది. మరి ఎందుకు తేల్చాలి చంద్రబాబు నాయుడు? ఇప్పుడు ఈమె మిత్రుడే కదా, ఎవరికైతే thanks చెప్తుందో ఆయనే కదా ఆ రోజు అధికారంలో ఉన్నది. ఆ రోజు అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వము తర్వాత ఏప్రిల్ మే అంటే దాదాపు 2-2.5 నెలలు ఆ ప్రభుత్వమే ఉన్నప్పుడు ఆలోగా ఇన్వెస్టిగేషన్ పూర్తి చేసి ఎందుకు కేసును ఒక లాజికల్ ఎందుకు పుష్ చేయలేదు, కంక్లూడ్ చేయలేకపోయింది? దానికి ఆన్సర్ ఇవ్వాల్సింది చంద్రబాబు నాయుడు, అడగాల్సింది ఆమె. తలా తోక లేకుండా తల చెడిపోయి ఏం మాట్లాడుతున్నామో తెలియకుండా మాట్లాడుతున్నదైతే కాదు. ఈరోజు పూర్తిగా ఒక రాజకీయ కుట్రతో ఆమె అక్కడికి వెళ్ళి ఢిల్లీలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారని అర్థమవుతుంది. ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి కాబట్టి చంద్రబాబు నాయుడు ఉసిగొల్పి ఇంకొకరితో ఇలాంటివి మాట్లాడించడం, ఆయన అస్త్రాలన్నీ ఓటౌట్ తీసుకుని ఏ రకంగా ఇది చేస్తున్నారు దానికి ఇది ఒక ఉదాహరణ మాత్రమే అవుతుంది. 40-50 రోజుల ముందు ఆమె బయటకు వచ్చి ఒక స్టాండ్ తీసుకొని సిబిఐ మీద, కోర్టుల మీద, అన్నిటి మీద ఇచ్చేస్తూ ఈరోజు ఎన్నికల్లో కూడా పోటీ చేయాలనుకుంటే చేయడం మంచిదే కదా, జనం డిసైడ్ చేస్తారు. ఆమె కూడా ప్రజా కోర్టులో అనేది కరెక్ట్, మంచిదే. కానీ నాకు తెలిసి ఎవరు ఓ హత్య గురించో జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన మీద పెట్టిన తప్పుడు కేసులే చూసి నాకు ఓటేయండి వాళ్ళు తప్పుడు కేసులు పెట్టారని పోలే, ప్రజల ఇష్యూస్ మీద పోయాడు. చంద్రబాబు నాయుడుకి అదే అప్లై అవుతుంది. నన్ను అరెస్ట్ చేశారని ఏడ్చుకుంటూ పోయి అందువల్ల నన్ను ఎన్నికల్లో గెలిపించండి, అరెస్ట్ చేసిన వాళ్ళంతా మమ్మల్ని తగిన వాళ్ళంతా దొంగలు, మా వాళ్ళని ఎవరిని అరెస్ట్ చేయకూడదు. ఈరోజు నిన్న పత్తిపాటి పుల్లారావు కొడుకుని చేస్తే కూడా అదే స్టాండ్ తీసుకుంటున్నారు. అంటే ఏ చట్టము ఏ ఎలాంటివి మాకు అప్లై కాకూడదు అనుకునే బాపతు వాటి ఆధారంగా ప్రజలు నిర్ణయం తీసుకుని వాళ్ళకు ఓటు వేయాలి, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా వేయాలనే ఆగింత మాటలు ఏవైతే మాట్లాడుతున్నారో ఇలాంటి వాళ్ళంతా ఈరోజు ఈమెతో సహా, దానికి ప్రజలకు సంబంధం ఏముంది? ఆ జరిగిన దాంట్లో కూడా అనుమానాలు ఉన్నాయి. ఎవరెవరు రోలు ఉన్నాయంటే వాళ్ళ కుటుంబ సభ్యుల రోల్ కూడా ఉందేమో అని అనుమానం ఉంది అందరికీ. వాటిలోనే మొత్తం ఆ నెరేటివ్ కానీ లేదా సిబిఐ ఇన్వెస్టిగేషన్లో ఏమంటారు వాంగ్మూలాలన్నీ లోతుగా పోయి చూస్తే అన్నింటిలో అది కనపడుతుంది. దాని నుంచి తప్పించుకోవడానికి దొంగే దొంగ అన్నట్టు ఇట్లా ఇవి తిప్పి కొడుతున్నారేమో అనే అనుమానం కూడా వస్తుంది. అలాంటి ఎంక్వైరీ జరిగితే అన్నిటి మీద జరగాల, వాటి మీద కూడా జరగాల. ఇంత జరగాల్సిన నేపథ్యంలో ఒక అప్రూవర్ని తప్పుడు ఎవడైతే క్రియేట్ చేసి హంతకుడినే అప్రూవర్ చేసుకొని ఎవడైతే తన తండ్రిని కిరాతకంగా ఎట్లా నరికానో కూడా చెప్పినోడు, ఏ గొడ్డలు అంటున్నారో ఆ గొడ్డలతో ఎట్లా నరికాడో ఎట్లా చేశాడో అని చెప్పినాడు, వాడినే హక్కుని చేర్చుకొని వాడిని తమ్ముడి కిందనో అన్న కిందనో చూస్తా మాట్లాడే వీళ్ళని చూసి ఏమన్నా నాకు అర్థం కావట్లేదు.